Hi friends, welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి, అంతేకాకుండా ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో ఎన్నికలకు ముందు ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేసేందుకు కొత్త జీవోనైతే ఆమోదం చేసి ఐదు కొత్త నిబంధనలు అయితే తెలియజేశామని ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది పెండింగ్ పడుతూనే వచ్చింది. ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకి ఐదు నిబంధనలతో పాటు ప్రతి రైతు ఖాతాలో ఐదు ఐదు నిబంధనలు ఎవరైతే ఖచ్చితంగా పాటించి ఉంటారో అట్టి వారికి ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి తెలియజేశారు. మొదటగా మనం చూసినట్లయితే ఒక్క రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ అనేది వర్తించడం జరుగుతుంది. రుణాన్ని అయితే ఒక లక్ష రూపాయల నుండి ఐదు లక్షల వరకు అయితే రుణాన్ని మధ్యలోనే తీసుకొని ఉండాలని, అలా తీసుకున్న రైతులకు మాత్రమే రుణమాఫీ అనేది అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ అవుతుంది. అదేవిధంగా ఈకేవైసీ, ఈ క్రాప్ మరియు ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్, పట్టా పాస్బుక్ నెంబర్ లింక్ చేయించుకోవాలి. ఇలా చేయించుకున్న రైతుల ప్రతి ఒక్కరికి రైతు రుణమాఫీ డబ్బులను నేరుగా వారి ఖాతాల్లో జమ అవడంతో పాటు వారందరికీ డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది మన ఏపీ గవర్నమెంట్. అంతేకాకుండా ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులను త్వరలోనే జమ చేసి ఐదు కొత్త నిబంధనలు అయితే రిలీజ్ చేశామని, కొత్త మొదటగా బ్యాంకుల వారీగా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేసి ప్రతి ఒక్కరికి ఈకేవైసీ ఈ క్రాప్ అనేది చేయిస్తామని ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching.